అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది RNR 31479, అలాగే అక్కడ చూస్తున్నది RNR 15048. చూడండి, ఇక్కడ కట్ట పెట్టుకున్నాము గుర్తు కోసము. ఇక్కడ నుండి ఒక వెరైటీ, అక్కడ నుండి ఒక వెరైటీ. ఇది వచ్చేసి తెలంగాణలో తెలంగాణ సోనా అని పిలుస్తుంటారు. రాయలసీమలో వచ్చేసి చాలామంది జై శ్రీరాము అని పిలుస్తుంటారు. చూడండి, ఈ RNR 31479కి 15048కి తేడా ఉంటుంది అని చెప్పారు. అలాగే ఉంది తేడా కూడా. ఈ నార అయితే కొంచెము పెరగదు అని చెప్పారు, అలాగే ఉంది. అది వచ్చేసి పెరుగుతుందని చెప్పారు, పెరిగింది. దానికి దీనికి కూడా సమానంగానే వేసుకున్నాము. దీనికి కొంచెము ఎక్కువగానే చల్లుకున్నాము పెరగదాని కోసము. అలాగే దీనికంటే ముందు ఒక 2 నెలల ముందు KNM 1638 వరి కోత కోసాము, వరి పండించాము. ఆ వెరైటీ KNM 1638 కోసేసిన తర్వాత ఒక 20 రోజుల్లో గ్యాపు, అంటే టిల్లరు మడకలు ఇవన్నీ కొట్టేసి పెట్టుకున్నాము. ఇంకా సీజను మొదలవుతుందనేసి ఇంకా నవంబరు 29 అప్పుడు ఇవి నార ప్యాకెట్లు తెచ్చుకొని వేసుకున్నాము. ఇది కూడా సుమారుగా ఒక 25 రోజుల నుండి 30 రోజుల వరకు అయిపోయింది అనుకుంటాను వేసి. ఇప్పుడు వచ్చేసి సుమారుగా అక్కడ వచ్చేసి చూడండి, ఒక 2 ఎకరాల మైను పీకేస్ కూడా తీసుకెళ్ళి అక్కడైతే నాటుతున్నాము. నాటేశారు కూడా ఒక 2 ఎకరాలు నాటేశారు. ఇంకా సుమారుగా ఉంది. ఇక్కడ నుండి మొత్తము నాటుకోవాల్సిందిగా రేపు వచ్చేసి నాటుకుంటాము. ఇది వచ్చేసి నా పీకేసి పోయారు, వేరే చోటుకి వెళ్ళారు నాటదాని కోసము, రేపు వస్తారని చెప్పారు. చూడండి, ఈ RNR 4 పండించాము నవంబర్ చివరిలో లేదనుకుంటే డిసెంబర్లోనే వేసాము, పండించాము. అది దాని గురించి అయితే తెలుసు. అంటే ఒక 2 సార్లు మందు పిచికారీ చేసుకొని అది పెద్దగా చీడపీడలకు దానికైతే సమస్య ఉండదు, పంట చేతికి వస్తుందనేసి బాగానే పండుతుందనేసి తెలుసు మనకు. ఇది వచ్చేసి మొట్టమొదటిసారి వేస్తున్నాము. ఒక ఎకరాకు 45 బస్తాలు పండుతాయనేసి చెప్పారు. అంతైతే పండదు కానీ మంచి దిగుబడితో పండితే 45 బస్తాల వరకు పండుతాయనేసి చెప్పారు. చూద్దాం ఎంతవరకు పండుతాయో, పండిన తర్వాత చూపిస్తాను. అంటే ఇప్పుడు KNM 1638 పండించాం కదా, అది వచ్చేసి ఒక 100 మంది రైతుల్లో చూశాను నేను, గమనించాను. ఒక ఇద్దరికైతే 5 పుట్లు పండినాయి, అంటే 40 బస్తాలు ఒక పుట్టుకి 8 బస్తాలు, 5 పుట్లు అయితే 40 బస్తాలు. ఒక ఇద్దరు రైతులకైతే పండినాయి, ఇంకా వేరే వాళ్ళకైతే పండలేదు. ఇంకా 4 పుట్లు పండినాయి. అంటే 32 బస్తాలు, 33 బస్తాలు ఒక ఎకరాకు పండినాయి. అంటే ఇక్కడ మనమే ఒక 20 రోజులు గ్యాప్లోనే పండించాము, కొంచెము గ్యాప్ ఇడిచిపెట్టి. చూడండి, ముందు వేసిన దానికి వెనక వేసిన దానికి ఒక పుట్టి తక్కువ వచ్చింది. అంటే మొదటిసారి కేఎన్ఎం ముందు వేసిన దానికైతే 5 పుట్లు పండినాయి, వెనక వేసిన దాంట్లో అయితే 4 పుట్లు పండినాయి. అంటే దాంట్లో అయితే 40 బస్తాలు, దీంట్లో అయితే 32 బస్తాలు. చాలామంది రైతులకు గమనించాను నేను అక్కడ పోయినప్పుడు. అంటే వరి కోతలు కోసిన తర్వాత అక్కడ వ్యాపారం జరిగింది కదా, అమ్మినాం కదా, అక్కడ వచ్చేసి చూశాను. ఏ ఒక్కరు కూడా పండలేదు పెద్దగా, ఇద్దరికి పండినాయి, 40 పుట్లు అయితే పండినాయి. ఇంకా అతి తక్కువ అంటే 3 పుట్లే పండినాయి, 24 బస్తాలు, 25 బస్తాలు. ఇంకా టాప్ రేట్ అయితే పచ్చి వడ్లే ఒక లోడుకు సరిపడా కోసుకుని వచ్చిన తర్వాత వేసిన తర్వాత చూడండి 300 బస్తాలు లేదా 350 బస్తాలు ఆ మాదిరిగా ఫస్ట్ మొట్టమొదటిసారి వాళ్ళు రైతుకైతే 13,600 రూపాయలు పోయింది. తర్వాత ఒక 20 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళా రెండో రైతు ఆయనకు వచ్చేసి 13,000 రూపాయలు. అక్కడి నుండి ఒక లోడుకు సరిపడా వస్తుంది కదా, ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఒక లోడు సరిపడా ఈరోజు కోసిన తర్వాత రేపు, ఈరోజు రేపు కోసిన తర్వాత ఒక రోజు తర్వాత మా లోడుకు సరిపడా చూడండి 12,800, 12,600, 12,400 ఈ మాదిరిగా 11,800కు వచ్చింది. తర్వాత ఇంకా ఇంకా తక్కువగా అడుగుతుంటే చాలామంది అయితే రైతులు మళ్ళీ ఇవ్వలేదు. రైతులు సుమారుగా అమ్మేశారు. ఒక 20 మంది రైతులు అనుకుంటాను అంతే, వాళ్ళు ఎండబెట్టుకుని ఇంట్లో పెట్టుకున్నారు, అందరైతే అమ్మేశారు. చూడండి దీనికి దీనికి తేడా మాత్రము ఉంది. అలాగే అక్కడ వచ్చేసి వరి నాట్లు వేస్తున్నారు, అది ఎలా వేస్తున్నారో మీకు చూపిస్తాను. తాళ్ళు పెట్టాము, గ్యాప్ ఇచ్చాము, అంటే మందు పిచికారీ చేయడం కోసము, ఎరువులు చల్లుకున్న దానికోసము, మనిషి ఎప్పుడైనా గాలి కూడా వెళ్ళడం కోసము అక్కడ వరి నాట్లు వేస్తున్నారు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పసుపు, చూశారు కదండి. ఈ పసుపు గురించి ఒక వీడియో చేస్తాను, అంటే ఒక వీడియో కూడా చేశాను. పండించే రకము, దాంట్లో వచ్చే దిగుబడికి రేట్లు అవి ఒక వీడియో తెలియజేస్తాను. ఒక వీడియో అయితే చేశాను, ఏ విధంగా పండించుకోవాలో అనే దానికోసము, దాంట్లో వచ్చే ఖర్చు ఏ విధంగా నేలను తయారు చేసుకోవడము, ఇవన్నీ ఎరువులు వేసుకునే పద్ధతి ఇవన్నీ కూడా చెప్పాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, దాంట్లో వచ్చే లాభ నష్టాలు. ఇప్పుడైతే ఈ వరి పండిస్తున్నాను. వరి పండిస్తున్నాను. అంటే వేరే పంట పండించడం కోసం అయితే పెద్దగా ఆసక్తి చూపలేదు రైతులు చాలామంది. వేరుశనగ కానీ నువ్వులు అనేసి ఎవరు కూడా పెద్దగా చూడలేదు, ఆసక్తి చూపలేదు, చూపించడం లేదు. అది కూడా కొన్ని పంటలు కూడా చేతికి వస్తాయా రావా అనేసి దానికోసము పెద్దగా లేదు, అందరూ వరి పండిస్తున్నారు. ఇంకా నేను అక్కడ వచ్చేసి ఒక 3 ఎకరాలు నువ్వులు వేశాను, మేము పండిస్తున్నాము. ఇక ఈ వరి వచ్చేసి 13 ఎకరాలకు సరిపడా వేసుకున్నాము. అంటే కొంచెము తక్కువ పడుతుందనేసి అంచనా వేస్తున్నాము. చూస్తుంటే కొంచెము సన్నగా వస్తుంది.